నమస్కారం అమ్మా.
హరి ఓం తల్లి, శ్రీ గురుభ్యో నమః.
అమ్మ, హనుమంతుడికి మనం ఎలా పూజిస్తే మనం అనుకున్నవన్నీ జరుగుతాయి అంటారు?
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అమ్మ, హనుమంతుడు ధైర్యానికి, శక్తికి, అలాగే దుష్ట సంహరణకి కూడా బాగా ఉపయోగపడతాడమ్మా.
ఓకే.
అయితే వారిని కొంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీతిలో, కొంతమంది హనుమాన్ చాలీసా చేసి, అలాగే సుందరాకాండ, ఈ సుందరాకాండ హనుమంతుల వారికి బాగా ప్రసిద్ధి అన్నమాట. సుందరాకాండ అంటే ఈ సుందరాకాండ పారాయణ అంటే కొంతమంది అనారోగ్యంతో ఉంటారు చూడమ్మా, ఇలా అనారోగ్యంతో ఉన్న వాళ్ళ దగ్గర కూడా ఈ సుందరాకాండ పారాయణ చేయిస్తే ఏ ఇంట్లో అయితే ఇబ్బందులు విపరీతంగా ఉంటాయో ఆ ఇంట్లో కనుక సుందరాకాండ పారాయణ కానీ హనుమాన్ చాలీసా 41 రోజులు, అంటే మీకు ఏదైనా సరే మండలం అనేది చాలా ముఖ్యం.
ఓకే.
ఈ మండలం రోజులు కనుక రోజుకి 11 సార్లు చొప్పున హనుమాన్ చాలీసా చేసినా, లేక కొంతమంది ఆకు పూజ అని చేస్తూ ఉంటారు, మీరు ఎప్పుడైనా విన్నారో లేదో.
అవును. అవునవును.
అంటే ఆకు మీద, అక్కడ కూడా చూడండి, ఆకు మీద కొంతమంది ఆనందంగా శ్రీరామ అంటే ఆయనని ఇంకా త్వరగా ప్రసన్నం చేసుకోవాలి అంటే శ్రీరామ అని ఆకు మీద రాసి ఆయనకి ఆకు పూజ చేస్తూ ఉంటారు.
శ్రీరామ అనేసి.
ఇలా చేసినందువల్ల కూడా ఆయన శీఘ్రంగా కరుణిస్తాడు. అయితే కొన్ని కొన్ని ఏంటంటే అమ్మా, మనకి డైరెక్ట్గా కనిపించకపోవచ్చు, కానీ దానిని కనుక ఫీల్ అయ్యాము అంటే, ఇది నా ప్రత్యక్ష అనుభవం అమ్మ.
ఓకే.
ఎప్పుడు ఏదొచ్చినా అంటే వచ్చే సమస్య వచ్చిందనే కాదు, నేను ఆఖరికి ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలోకి కూడా నేను వస్తానని తెలియనప్పుడు కూడా ఎప్పుడు ఏదంటే అది, అంటే నా చిన్నతనంలో ఏదో తెలియకుండా నాకు మా సిస్టర్ వాళ్ళ అమ్మాయి నేను 108 సార్లు హనుమాన్ చాలీసా చేసేసాను అన్నప్పుడు ఆ పోటీ కొద్దీ, అంటే తను చేసింది నేను చేయలేనా ఒకటే చోట కూర్చుని అనేటువంటి భావనతో తెలిసి తెలియని వయస్సులోనే ఆ సమయంలోనే కూర్చుని 108 సార్లు నేను చేయడం జరిగిందమ్మా.
ఓకే.
అది అంటే ఆయన సంకల్పం, ఆయన చేయించాలి అనుకున్నాడు కాబట్టి అది 108 సార్లు చెయ్యంగానే అసలు అప్పటి వరకు నాకు అంటే నాకు అనుభవం కలిగింది కాబట్టి నేను చెప్తున్నా, ఆధ్యాత్మికత అనేటువంటి అనుభవం లేదు. అలాగే నాకు ధైర్యం అనేది కూడా అప్పట్లో లేదు అసలు. చాలా ప్రతి చిన్నదానికి భయం ఉండేది. ఇది చేసిన తర్వాత నాలో తెలియనటువంటి ధైర్యము, నాలో తెలియనటువంటి శక్తితో పాటు నా యొక్క జీవన సరళియే మారిపోయింది తల్లి. అంతటి శక్తివంత నేను అనుభూతి చెందాను.
ఓకే.
అలాగే ఇప్పటికీ కూడా ఎప్పుడైనా సరే ఏదైనా కొంచెం నాకు మనసుకి కొంచెం ఏదైనా చేసుకోవాలి అనిపిస్తే కనుక నేను ఈ రోజుకి కూడా ఎందుకంటే 41 రోజుల మండలం అనేసరికి మనకి కొంచెం ఆటంకాలు అనేటువంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి ఆటంకాలు లేకుండా ఉండాలి అంటే ఒకేసారి కూర్చుని 108 సార్లు, దీనికి దానికి అదే పవర్, దీనికి ఇంకా ఎక్కువ పవర్ వస్తుంది కాబట్టి 108 సార్లు ఒకే చోట కూర్చుని హనుమాన్ చాలీసా చేస్తే కనుక ఖచ్చితంగా జరిగినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి తల్లి.
ఓకే. అయితే అమ్మ, హనుమంతుడికి చెంబేలి నూనెతో పూజ చేస్తే చాలా ప్రీతికరం అంటారు, దాని గురించి తెలియచేయండి.
అమ్మ ఇక్కడ చెంబేలి నూనె అని ఎందుకు వచ్చిందంటే అమ్మ, మీరు ఆ హనుమంతుల వారికి పెట్టేటువంటి సింధూరం కూడా చూడండి, అంటే ప్రాకృతికంగా వచ్చేటువంటివన్నీ ప్రకృతి పురుషుడు ఆయన, అంటే ఆయన ఆ అమ్మ యొక్క అంశతోని వచ్చాడు కాబట్టి, ఆ జగజ్జనని యొక్క అంశతోని ఆయన ఇక్కడ రాముల వారికి సహాయకుడుగా ఆయన వాయుకుమారుడుగా వచ్చాడు కాబట్టి ఆయనకి ప్రకృతితోని బాగా కనెక్షన్ అన్నమాట. అందుకనే ఆయనకి చూడండి సింధూరం కూడా మీకు కాయలు దొరుకుతాయి, సింధూరం కాయలు, దాంట్లో నుంచే సింధూరాన్ని తయారు చేస్తారు. అలాగే ఈ చెమేలి నూనె, ఈ చెమేలి చూడండి, ఇంకా మిగిలినవన్నీ అందరూ వాడతారు, కానీ ఇది ఆయన హిమాలయాలకి వెళ్ళి మనందరికీ తెలుసున్నదే, లక్ష్మణుల వారిని కాపాడడానికి సంజీవనిని తీసుకుని వచ్చాడు.
ఓకే.
ఆ సమయంలో దీనిని చూసి ఆయన ప్రీతి చెందాడు. అలాగే రాముల వారికి కూడా ఆ వాసన బాగా నచ్చింది. ఈయనకి రాముడికి ఏది నచ్చితే అది కావాలి ఈయనకి. ఎందుకంటే దీనికి ఒక ఉపమానం కూడా ఉంది తల్లి. ఒకరోజు సీతమ్మ వారు కుంకుమ పెట్టుకుంటూ ఉండంగా వీరు వచ్చారు, హనుమంతుడు వచ్చాడు. వచ్చి ఆ కుంకుమను చూసి, అమ్మా ఏమిటమ్మా రోజు ఇది పెట్టుకుంటున్నావు నువ్వు అని అడిగాడు.
అయితే ఈయనని ఆనందపరచడానికి, ఎందుకంటే రామ అనే మాట వింటేనే ఆనందపడిపోతాడు కాబట్టి, నాయన ఇది సౌభాగ్యం ఇవన్నీ చెప్తే ఆయన అర్థం చేసుకోడు. ఎందుకంటే ఎప్పుడు తన యొక్క తన్మయత్వం ఏంటి, ఆ తన్మయత్వం రామ రామ రామ, రాముడు మాట వింటేనే ఆయన తన్మయత్వం చెందుతాడు.
ఆ!
అందుకని ఆవిడేమంటుందంటే, నాయన నేను ఈ కుంకుమని ధరిస్తే నీ రాముడికి చాలా ఇష్టమయ్యా, అందుకని ఆయనకి ఇష్టమని నేను కుంకుమ ధరించాను అన్నాడు.
ఓకే.
మహానుభావుడు వానరుడు ఆయనకి ఉండేటువంటి అటువంటి లక్షణాలు ఆనందకరం కాబట్టి ఆయన ఏం చేస్తాడు, సీతమ్మ ఎప్పుడు బయటికి వెళ్తుందా అని చూస్తాడు.
ఓకే.
సీతమ్మ బయటికి వెళ్ళంగానే ఆయన ఏం చేస్తాడు, అందులో ఉండేటువంటి సింధూరం, సీతమ్మ కేవలం ఇంత బొట్టు పెట్టుకుంటేనే ఆయన అంత ఆనందపడితే నేను ఒళ్ళంతా పూసుకుంటే ఇంకెంత ఆనందపడతాడో అని చెప్పి ఆయన మొత్తం ఒళ్ళంతా పూసేసుకుని రాముడు ముందుకి వెళ్తాడు.
హ్మ్. ఓకే.
రాముల వారికి తెలియందంటూ ఏం లేదు. కాకపోతే ఆయనని ఆట పట్టించడానికి రాముల వారు అంటారు, నాయన రోజు ఎప్పటికీ చూస్తే నీ యొక్క మూతి మాత్రమే ఎర్రగా ఉండేది, ఈరోజు ఏమిటయ్యా మొత్తం ఎర్రగా ఉన్నావు అని అడిగారు.
ఆ!
అంటే అంత పిచ్చి అనమాట ఆయనకి, హనుమంతుల వారికి. ఈయన గురు శిష్య సంబంధానికి కూడా, అంటే శిష్యుడు ఏ రకంగా ఉండాలి అనేదానికి కూడా హనుమంతుల వారు.
హ్మ్. హనుమంతుడి నిదర్శనం.
ఎందుకంటే తన ఊపిరి, తన జీవనం, తన సర్వస్వం రామమే,
ఓకే. ఓకే.
మొత్తం రాముడు వాళ్ళే కాబట్టి గురు శిష్య బంధానికి కూడా మనం ఆయననే తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అందుకని ఈ నిమిత్తంగానే రాముల వారికి కూడా ఆ యొక్క నూనె చాలా, ఆ సువాసన బాగా నచ్చింది కాబట్టి అప్పటి నుంచి ఆయన పూసుకోవడం మొదలుపెట్టాడు.
హ్మ్. ఓకే.
దానివల్ల అప్పటి నుంచి వారికి ఆ నూనె రాస్తూ ఉంటారు.
ఓకే. ఓకే అమ్మ. హనుమంతుడి గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
హరి ఓం తల్లి, హరి ఓం.